Hi friends, happy Bathukamma. ఈరోజైతే మేము మా విలేజ్కి అయితే వచ్చాము bathukamma పండుగ కోసమని. ఇదైతే సద్దుల bathukamma. మేమైతే ఎలా చేస్తామో మీకు చూపిస్తాను చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే bathukamma చేస్తున్నాం మేము. ఫస్ట్ అయితే ఇట్లా సొరకాయ ఆకులు అయితే ఇలా పేర్చుకోవాలి. పేర్చుకున్న తర్వాత కుంకుమ పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్లవర్స్ అయితే వేసుకుందాం. ఇట్లా ఉనక అయితే పోసుకోవాలి.
ఈ ఉలక ఎందుకు పోసుకుంటామంటే మనకి bathukamma అనేది బరువు కాకుండా ఉండడం కోసం అయితే ఇలా పోస్తారు. మనము ఇలా ఆకు కూడా నింపుకుంటారనమాట.
చాలు చాలు కదా.
ఆకు నింపుకుంటే ఏంటంటే మనకి వెయిట్ అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా పెద్దగా bathukamma చేస్తే వెయిట్ ఎక్కువ ఉంటే మొయ్యలేం కదా, అందుకనే ఇలా వెయిట్ తక్కువ ఉండడం కోసం అయితే ఇలా అయితే చేస్తారు.
ఇట్లా టేకు పువ్వు అంతా తీసుకొచ్చి ఇలా అయితే కట్టలెక్కైతే కట్టుకుంటాం అనమాట థ్రెడ్తోని. ఇలా ఒక రోజు ముందే అంతా ఇలా చేసుకుంటాము. చేసుకున్న తర్వాత ఇలా కలర్లో అద్దుతాం అనమాట. ఇక్కడ బ్లూ కలర్ అయితే వేసాము. ఇక్కడ వాటరు ఒక గిన్నెలో పెట్టుకొని గిన్నెలోకి అయితే ఫస్ట్ ఈ దీన్ని ఇలా ముంచుకొని కలర్లోకి అయితే వేసుకోవాలి. లేకపోతే దీంట్లోనే వాటర్ కూడా పోసి చేస్తారు. కానీ అలా చేస్తే ఏంటంటే కలర్ అనేది మనకి చీర కట్టుకున్న చీర కంటుతుంది, లేకపోతే ఇది పేలిపోయినట్టు కలర్ అయితే అవుపిస్తుంది. అలా అని దీంట్లో ముంచిన తర్వాతనే ఇక్కడైతే ముంచుకుంటున్నాము. ఇలా ముంచిన తర్వాత ఇక్కడైతే పెట్టుకుందాము. ఇది విప్పాలి కదా. ఇలా అద్దుకున్న తర్వాతనైతే ఇక్కడ ఉన్న ముడి అయితే విప్పుకోవాలి. విప్పుకొని ఇలా అయితే పేర్చుకోవాలి. ఇట్లా కొంచెం ఇటు కొసకు అన్నట్టయితే ఇట్లా పేర్చుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మొత్తం పేర్చాను కదా. అవి ఇలా అయితే ఒక లైన్ అయితే మనం అయితే పెట్టుకున్నాము. తర్వాత దాని నిండా అయితే ఇలా ఉల్క అయితే పోసుకోవాలి. తర్వాత గ్రీన్తోనైతే లైన్ అయితే పెడుతున్నాము. నెక్స్ట్ గ్రీన్ లైన్ అయితే పెడుతున్నాము. మనకి ఇదంతా రౌండ్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. చూసుకుంటూ ఇలా అయితే చేసుకోవాలి.
గ్రీన్ కలర్ మొత్తం అయిపోయిన తర్వాత దాని నిండా ఉలక అయితే నింపుకున్నాము. తర్వాతనైతే ఆరెంజ్ కలర్ బంతి పూలు అయితే లైన్ అయితే వేసుకున్నాను. దానిపైనుంచి మళ్ళీ ఉలక అయితే నింపుకుంటున్నాను. మనం రౌండ్గా వస్తుందా లేదో చూసుకుంటూ మనమైతే పెట్టుకోవాలి. దానిపైనుంచి పింక్ కలర్ అయితే టేకు పువ్వు అయితే పెడుతున్నాను.
ఇక్కడనైతే మా అయితే 7 లైన్స్ అయిపోయినాయి. ఇక్కడ మేము దమనం కూడా పెట్టినాము. ఇక్కడ ఎల్లో కలరు బంతి అన్ని పెట్టినాము. ఇక్కడ నెక్స్ట్ అయితే చామంతి అయితే పెడుతున్నాము. మనము లైన్ లైన్కి అయితే ఇట్లా నింపుకోవాలన్నమాట. నింపి ఇలా అయితే ప్రెస్ చేయాలి కిందికి. మనకి ఇక్కడ రౌండ్గా ఉందా లేదా అని కూడా ఇట్లా కొంచెం ఇలా అయితే ఇలా ఒత్తాలన్నమాట.
ఇలా అయితే మొత్తం bathukammaను అయితే మేము రెడీ చేసుకున్నాము. రెడీ చేసిన తర్వాత రెడీ అయ్యి అందరం అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడనైతే మా గల్లీలో bathukammaలన్నీ అయితే వెళ్తున్నారు చూడండి.
రైట్, వెళ్ళండి ఇక, బయలుదేరు.
bathukammaల్ని పట్టుకొని ఒక్కొక్కరు చూడండి ఎంత మంచిగా చేశారో bathukammaల్ని అయితే. మేమైతే వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత వెనక నుంచి అయితే వెళ్ళామన్నమాట.
ఓకే, నీ నోటి వాక్యం చూద్దాం.
మేము ఇంటి ముందర కొంచెం ఫొటోస్ దిగి వెళ్ళాము. ఇప్పుడు మా bathukammaలు కూడా వస్తాయి చూడండి. ఇక్కడ మా bathukammaలు మొత్తం రెడీ అయిన తర్వాతనైతే చూడండి ఇలా అయితే ఉందన్నమాట. ఇక్కడ అంతా ఊర్లో జనాలు అంతా వచ్చినంతసేపు ఇక్కడ రోడ్డు మీదనైతే ఆగాలి. ఇక్కడ ఒక్కొక్కరు bathukamma అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ మేము కూడా 5 bathukammaలు చేసాము. ఎందుకంటే పెద్ద bathukamma చేస్తే మొయ్యలేమని మేము మనిషికి ఒక bathukamma లెక్క 5 bathukammaలు అయితే చేసామన్నమాట. ఇక్కడ చూడండి ఒక్కొక్కరు చాలా చాలా పెద్దగా అయితే చేశారు, చాలా బాగుంది. ఊర్లో అందరు వచ్చినంతసేపు అట్లా రోడ్డు మీద అయితే ఉండాలి. అందరూ వచ్చిన తర్వాత డీజేతోని అక్కడ ఏమంటారు ఫ్లైఓవర్ ఉంటుంది, బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి bathukamma ఆట అయితే ఆడతారు. ఇక్కడనైతే చూడండి స్టార్ట్ అయింది, అందరైతే వెళ్తున్నారు.
ఇక్కడనైతే bathukamma అయితే మొత్తం ఆడామన్నమాట. ఇంకా నైట్ అయితే 11 అయిపోయింది. ఇప్పుడు అయితే bathukammaని నీళ్ళలోకి అయితే వదులుతున్నాము. చూడండి, ఇక్కడ బ్రిడ్జి దగ్గరికి అయితే అందరూ వచ్చి వదులుతారు. ఇక్కడ చాలా వాటర్ అయితే వస్తున్నాయి ఏట్లో. చాలా జాగ్రత్తగా అయితే వదులుతున్నారనమాట. మొత్తం ఇక్కడ లైటింగ్ లేదు, అందుకనే అసలు క్లారిటీ లేదు. bathukamma పండుగకైతే చాలా ఎంజాయ్ అయితే చేసాము. చాలా మంచిగా అయితే అయిపోయింది. చూడండి bathukamma నీళ్ళలో ఎలా వెళ్తున్నాయో. లైటింగ్ అయితే ఉంటే ఇంకా చాలా బాగుండేది. మీకు మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ బాయ్ bathukamma, మళ్ళీ సంవత్సరానికి కలుద్దాం.